సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీడియాతో మాట్లాడుతూ కమ్మవారిని, అది కూడా ycp లో ఉన్న కమ్మవారినే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ టార్గెట్ చేస్తుంది, వాళ్ళ పైన కావాలనే దాడులు చేస్తుంది అన్నట్టుగా మాట్లాడడం జరిగింది సార్. మరి నిజంగా కమ్మవారిని చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చేస్తున్నారా? దీనికి ఇవాళ కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా కొన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. గతంలో నువ్వు అమరావతిలో ఉన్నప్పుడు ఇలానే చేసావు కదా, అమరావతిని లేకుండా చేసావు, అమరావతిలో ఉన్న కమ్మ వాళ్ళని కూడా లేకుండా చేసావు, టార్గెట్ చేసావు అంటూ మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్ గా ఇష్యూ ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
అంటే కన్నా లక్ష్మీనారాయణ గారు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన కాంగ్రెస్ పార్టీ పాదులో నుంచి ప్రయాణం ప్రారంభించినోడే కదా. ఆ తర్వాత ys రాజశేఖర రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉండేది ఆయనకి. ఆయన రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో కూడా ఉన్నాడు. అంతకు ముందు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో రకరకాలుగా ఆయన ఎదుగుదల వెనకాల ys గారి ప్రమేయం ఉంది అనే విషయం ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయమే. అలాగే జగన్మోహన్ రెడ్డి, ys రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయమని ఒక సంతకాల సేకరణ కార్యక్రమం జరిగిందనే విషయం అందరికీ తెలుసు. అంటే ఆ రోజున ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, అలాగే మంత్రులుగా ఉన్న వాళ్ళల్లో చాలామంది దాని మీద సంతకాలు పెట్టారు. ఆ సంతకాలు పెట్టిన వాళ్ళల్లో రఘువీరారెడ్డి, అంటే ఎవరికి వాళ్ళు ఇప్పుడు నేను లేను, నా దగ్గరికి నాకు తెలుసు, ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఆ రోజున చాలామంది సంతకాలు పెట్టారు. ఆ సంతకాలు పెట్టిన వాళ్ళలో కన్నా గారు కూడా ఉన్నాడనే విషయం అందరికీ తెలుసు. ఏది ఏమైనప్పటికీ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, రాష్ట్ర విభజన, ఈ గందరగోళం, ఆయన రకరకాల ఆలోచనలతో భారతీయ జనతా పార్టీకి వెళ్ళాడు. భారతీయ జనతా పార్టీ నుంచి మళ్ళీ టీడీపీలోకి వచ్చాడు. ప్రస్తుతం టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంటే ఆయన ఒరిజినల్గా పెదకూరపాడు, కానీ మళ్ళీ ఇప్పుడు సత్తెనపల్లి అంబటి రాంబాబు మీద గెలిచినట్టున్నాడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తున్నాడు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత కాదు, కానీ అక్కడ ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటల్లో తప్పేమిటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ కమ్మవారందరూ మా పార్టీలోనే ఉండాలి అని అనుకోని అభిప్రాయంతో వ్యవహ వ్యవహరిస్తుంది. ఆ కట్టు దాటినటువంటి ఆ కట్టు దాటినటువంటి కమ్మవారి మీద సీరియస్గా విరుచుకుపడుతోంది అనేది ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నాడు ఆయన. అంటే కట్టు దాటిన కమ్మవారిని కట్టడిలో పెట్టడం కోసం ఎటువంటి దాడి చేయటానికైనా చంద్రబాబు సిద్ధపడుతున్నాడు అనేది కొత్త పాయింట్గా ఆయన ఫీల్ అయ్యి ప్రపంచానికి చెప్పాలనుకుని మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. అంటే పోసాని కృష్ణమురళి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే, వంశీ వల్లభనేని కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడే, కొలంబో వెళ్ళిపోతూ అరెస్ట్ అయ్యాడని ప్రచారం జరుగుతున్న కొడాలి నాని కమ్మవారే. కాబట్టి ఈ మూడు కేసులు ప్రధానంగా ప్రసంగించాలని అనుకున్నాడు ఆయన.
ఓకే
నిజానికి ఆ రోజుల్లో కూడా ఈ మాట ఉండేది. అంటే కృష్ణా జిల్లాలో కీలకమైన కమ్మ నేతలు అందరూ ycp లోనే ఉన్నారు అనే అభిప్రాయం కూడా చాలామంది మాట్లాడేవాళ్ళు ఓపెన్గానే. ఇప్పుడు వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. మిగిలిన వాళ్ళ మీద కేంద్రీకరణ తక్కువ ఉంది, వీళ్ళ మీద కేంద్రీకరణ ఎక్కువ ఉంది. అలాగే గుంటూరు జిల్లాలో కూడా కొంతమంది కమ్మ నాయకులు ycp తో ట్రావెల్ అయ్యారు, తర్వాత వెళ్ళిపోయారు, తిరిగి టీడీపీలోకి వెళ్ళారు. ఈ ప్రయాణం ఉంది. ఈ ప్రయాణంలో నిజానికి jagan సీరియస్గా పిలిస్తే కన్నా కూడా వెళ్ళి ఉండేవాడే ఆ రోజుల్లో. వెళ్ళని వారు పాపులు అన్నట్టుగానే తయారైంది. అంటే పార్టీ మారటానికి ఎటువంటి అభ్యంతరాలు లేనటువంటి నేతలే వీళ్ళందరూ.
ఓకే.
అయితే ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కాబట్టి తన పార్టీకి తన లాయల్టీని చాటుకోవటం అనేది ఆయన కనీస కర్తవ్యం కాబట్టి ఆ కర్తవ్య నిర్వహణలో భాగంగా jagan మీద మాట్లాడాడు. అంటే jagan చెప్పిన దానిలో మా పార్టీతో ఉన్న వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, మా పార్టీలో వాళ్ళనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, వాళ్ళనే టార్గెట్ చేయడం ద్వారా chandrababu ప్రపంచానికి ఇవ్వదలుచుకున్న సందేశం ఏమిటి అంటే, కమ్మవారు తెలుగుదేశం పార్టీ కట్టు దాటి వెడితే ప్రమాదం జరుగుతుంది కాబట్టి కట్టులోనే ఉండండి అని వాళ్ళకి వాళ్ళు ఒక వార్నింగ్ ఇచ్చుకుని విత్ ఇన్ the frame వాళ్ళని వాళ్ళు కన్సాలిడేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ కట్టు దాటిన గొర్రెల్ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ గొర్రెలు కూడా తిరిగి కాంపౌండ్లోకి వెళ్ళిపోవాలి, గర్వాపసి కోరుకుంటున్నారు. ఆ గర్వాపసి ప్రోగ్రాంలో భాగంగానే ఈ దాడులు జరుగుతున్నాయని ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నాడు ఆయన. ఇప్పుడు అమరావతి మీద దాడి చేయటము, అలాగే ఇతర అంశాల మీద అప్పట్లోనే చర్చలు జరిగిపోయినాయి. ఇప్పుడు కొత్తగా కన్నా గారు చెప్పక్కర్లా. తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకుల ఆర్థిక మూలాలు దెబ్బతీయటానికి ఒక ప్రయత్నం జరిగిన మాట వాస్తవమే. ఆయన రియల్ ఎస్టేట్ అమరావతి కేంద్రంగా మొదలైన రియల్ ఎస్టేట్ రాకెట్ మీద కన్నేశాడు. అది మాత్రమే కాదు, ఇతర వ్యాపారాలు కొంత ఇబ్బంది పడినాయి. ఇలా రకరకాలుగా చాలా చాలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆయన టికెట్ల రేట్లు పెంచకపోవడానికి రీజన్ కూడా అక్కడ పెట్టుబడులు ఉన్నాయి, కమ్మవారి పెట్టుబడులు కాబట్టి ఆ ఏరియాలో కూడా కన్నేశాడనే మాట కూడా విపరీతంగా మాట్లాడుకున్నారు కదా ప్రపంచం అంతా. కాబట్టి ఇది రకరకాల ఏరియాల్లో ఆయన దాడి చేశాడనేది కొత్త సమాచారం కాదు, కన్నా గారు చెప్తాం, అది పాత సమాచారమే, కొత్తగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి తనని తాను కమ్మ సేవకుడిగా ఎప్పుడూ చెప్పుకోలేదు చెప్పుకోలేదు కానీ తెలుగుదేశం పార్టీతో ఆయనకు వ్యతిరేకత ఉంది. కానీ ఆ వ్యతిరేకత ఇప్పుడు రాజధాని వద్దనే మాట ఆయన చెప్పడానికంటే ముందు jagan అధికారంలోకి వస్తే రాజధాని ఉండదు అనే మాట chandrababu చెప్పాడు, jagan చెప్పల. ఏది మొన్న జరిగిన ఎన్నికలు కాదు, jagan గెలిచిన ఎన్నికలు.
jagan గెలిచినటువంటి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా జరిగిన క్యాంపెయినింగ్లో chandrababu నాయుడు గారు స్పష్టంగా మైక్ ముందుకు వచ్చి మంగళగిరి సభలోనే మాట్లాడాడు. రాజధాని ఉండాలంటే అమరావతి కావాలనుకుంటే తెలుగుదేశానికి ఓటేయండి, అమరావతి వద్దనుకుంటే jagan ఓటేయండి అన్నాడు ఆయన. మాకు రాజధాని అక్కర్లేదని jagan ఓటేశారు జనాలు. కాబట్టి రెఫరెండం మీద jagan అంటే రెఫరెండం మీద chandrababu ఎప్పుడు ఎన్నికలకు వెళ్ళినా అతనికి విజయం దక్కల. అతను రెఫరెండంకి వెళ్ళిన రెండు సార్లు అలిపిరి మీద రెఫరెండంకి వెళ్తే రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాడు, అమరావతి మీద రెఫరెండంకి వెళ్తే jagan సీఎం అయ్యాడు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి తెలుగుదేశానికి.
అవును.
అయితే ఆ రెఫరెండంలో భాగంగా ఆయన రాజధాని ఉండదు అనే మాట మొదట చెప్పింది చంద్రబాబే, jagan కాదు. jagan అప్పటికి ఆ మాట అనలా, తర్వాత అన్నాడు. తర్వాత ఈ వెసులుబాటు చూసుకుని నెమ్మదిగా తను ఆ ఏరియాలో డబ్బులు పెట్టడం ఇష్టం లేక, తన గొడవ ఏంటి, అక్కడ డబ్బులు పెట్టదలుచుకోలేదు ఆయన. ఇతర వ్యాపారాలు చేస్తూ జనాలకు సంక్షేమ పథకాల పేరుతో డబ్బులు వేసేస్తే మిగిలిన యాక్టివిటీని ప్రపంచం పట్టించుకోదు, మన పని మనం చేసుకుందాం, మన ఓట్లు మనం కన్సాలిడేట్ చేసుకుందాం అని ఓట్ల కన్సాలిడేషన్కి ఒక ప్రోగ్రాము, తన పార్టీ ఈ కన్సాలిడేషన్ చేసుకోవడానికి కావలసిన డబ్బులు సమకూర్చుకోవడానికి ఇంకో కౌంటర్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి అంటే రిఫార్మ్స్ విత్ హ్యూమన్ ఫేజ్ అని ఏదైతే నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ చెప్పారో దాన్ని ఇంకొంచెం ఉధృతంగా చేయదలుచుకున్నాడు ఆయన. రాజశేఖర్ రెడ్డి నినాదం కూడా అదే, రిఫార్మ్స్ విత్ హ్యూమన్ ఫేజ్ అని. అదే నినాదాన్ని ఎత్తుకుని ఈయన డబ్బులు పంపిణీ, వ్యాపారం రెండింటినీ జోడు గుర్రాల మీద నడిపించేసి నేనే గెలిచేస్తానని భ్రమకు గురయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రాసెస్లో ఆయన క్యాపిటల్ వదిలిపెట్టేసి ఇతర యాక్టివిటీలోకి వెళ్ళిపోయాడు. వ్యాపారము, ఈ యొక్క వితరణ కార్యక్రమం, ఈ రెండే పనులు అనుకున్నాడు ఆయన. మిగిలిన పనులన్నీ గాలికి వదిలేశాడు. ఆ వదిలేసిన ఫలితం అనుభవించాడు ఇప్పుడు. కాబట్టి కొత్తగా మాట్లాడాలి అంటే కన్నా లక్ష్మీనారాయణ గారు పొలిటికల్ లైన్లో చాలా కాలంగా ఉన్నాడు. ఇప్పటికీ పాత విషయాలు కొత్తగా చెప్పడానికి తాపత్రయపడుతున్నాడు. కానీ అసలు జరిగిన దాని వెనకాలన్న సూత్రం ఏమిటి? chandrababu గారు చేస్తున్నది, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది వేరు వేరు కాదు, ఒకటే చేశారు. వారు వారు ఏం చేశారు? వారే గురువు వీరికి.
ఓకే.
chandrababu నాయుడే గురువు వీరికే కాదు, వీరి తండ్రి గారికి కూడా వారే గురువు. అంటే రిఫార్మ్స్ వచ్చేసిన తర్వాత ఆర్థిక సరళీకరణ ఎరాలో ప్రభుత్వాన్ని నడుపుతూ డబ్బులు ఎలా చేసుకోవాలి అనే జ్ఞానానికి వీళ్ళకి చంద్రబాబే గురువు.
chandrababu ను అనుసరిస్తూ ఆయన జలయజ్ఞం అన్నాడు, ఈయన ఇంకొక యజ్ఞం అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నాడు, రకరకాల విన్యాసాలు చేశాడు. కేంద్రం పంపించిన ప్రతి ఫైలు ఓకే చేసుకుంటూ వెళ్ళాడు. మీకు విధేయుండని చెప్పారు. ఈయన పద్ధతిలో ఈయన డబ్బులు, ఈయన వ్యాపారం ఈయన చేసుకున్నాడు, రాజకీయ వ్యాపారం ఇదంతా నడిపేసుకున్నాడు ఆయన. ఇది వాళ్ళు నడిపారు, వాళ్ళు తక్కువే నడపలా, వాళ్ళు బీభత్సంగానే నడిపారు. అధికారంలోకి ఎవరు వచ్చినా రాజకీయ వ్యాపారం మాత్రమే చేస్తారని ఇద్దరు ఇద్దరి నుంచి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు గొప్ప, వీరు వారి ఇంట్లో తెచ్చి పెట్టరు, వీరు ఇంట్లో తీసుకొచ్చి పెట్టరు. వీరిద్దరూ కూడా ప్రజల పేరుతో వ్యాపారం చేసుకుని ఎవరి ఇల్లు వాళ్ళు నింపుకునేవారే అనే విషయం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అందుకని ఒకే తానులో గుడ్డలు ఈ పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా అనే మాట ఊరికినే పుట్టలేదు. ఈ జెండాలన్నీ ఒకే తాను గుడ్డలే అనే మాట ఊరికినే పుట్టలేదు.
ఓకే.
అందుకని కన్నా లక్ష్మీనారాయణ గారు చెప్పిన మాటలకి జనాలేమీ ఆశ్చర్యపోరు, కంగారు పడరు. వాళ్ళకి తెలుసు ఎవరేమిటో. jagan గారు ఇంకా డబ్బులు పెట్టాడు, తింటే తిన్నాడు కానీ పెట్టినోడు గొప్పోడు కదా అని మాట్లాడే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అది చూసి భయపడుతున్నారు వీళ్ళు. రేపు ఏదన్నా తేడా జరిగితే, అంటే జనం మూడు టువర్డ్స్ jagan ఉందనే ఇంటెలిజెన్స్ నివేదిక కేంద్రానికి చేరితే తెలుగుదేశం పార్టీని తీసి పక్కన పెడతారు. ఎప్పుడైతే కూటమిలో తెలుగుదేశం లేదు అనే వాతావరణం వచ్చిందో ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీకి గడ్డు కాలం ప్రారంభమైనట్టే. ఆల్రెడీ ఆ అభిప్రాయం ప్రజల్లో మొదలైంది. ఈ మొదలైంది పెరగకుండా చూసుకోవడానికి ప్రతి చోట నియోజకవర్గాల వారి ప్రయత్నాలు మొదలైనాయి. అందుకని కన్నా లక్ష్మీనారాయణ గారు నోరు తెరిచి jagan మాట్లాడిన, అంటే పైగా వాళ్ళ ఏరియాలో మాట్లాడేది, అంబటి రాంబాబు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఆ గొడవల్లో. ఆల్రెడీ కేసులు కూడా పెట్టినట్టున్నారు రాంబాబు మీద. అందుకని తను గొంతు విప్పి తన అభిప్రాయాన్ని చెప్పి